ఇది వచ్చేసి ఫుల్ లాంగ్ ఫ్రాక్. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసుకోవాలి. క్లాత్ని ఇలా పెట్టేసేసుకొని దీని పొడవు వచ్చేసి 11.5 ఇంచులు. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇటు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. షోల్డర్ వచ్చేసి 12 ఇంచులు. 12 ఇంచులకి ఇలా టేప్ ఆఫ్ చేసుకొని ఇలా పెట్టేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని అక్కడి నుంచి యాజ్ టీజ్గా ఆమ్ రౌండ్ కూడా ఇంతే పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇట్లా మార్క్ చేసుకోవాలి. చెస్ట్ వచ్చేసి 29 ఇంచెస్. 29 ఇంచెస్కి ఇలా టేప్ని 4 ఫోల్డింగ్స్ చేసుకుని ఇలా పెట్టేసేసుకోవాలి. నడుము వచ్చేసి 25.5 ఇంచెస్. 25.5 ఇంచెస్ ఇలా 4 ఫోల్డింగ్స్ చేసుకొని నడుమును కూడా యాజ్ టీజ్గా ఇలా పెట్టేసేసుకోవాలి. నడుము దగ్గర 1 ఇంచ్ ఎక్స్ట్రా డాట్లకి పెట్టుకోవాలి. 2 ఇంచెస్ ఖర్చులకి ఇక్కడ కూడా 2 ఇంచెస్ ఖర్చులకి ఇలా పెట్టేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి టేబుల్ ఆఫ్ చేసేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి 3 ఇంచెస్కి ఒక మార్కింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైను, ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ పైకి డ్రా చేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ టక్స్ పెట్టుకోవాలి. ఇక్కడికి ఇంకో టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఇది తీసేసేసుకొని ఇక్కడ నుంచి నెక్ వచ్చేసి 2.5 ఇంచ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ వరకు ఇలా టక్స్ పెట్టేసుకోవాలి. తీసేసేసుకొని ఇలాంటి షీట్ ఒకటి తీసేసుకోవాలి. ఇలాంటి షీట్ ఒకటి తీసుకొని ఇక్కడికి ఇలా మార్కింగ్ చేసేసుకోవాలి. హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే ఇలా మార్కింగ్ చేసేసుకున్నాం కదా. 2 ఇంచెస్కి 2 ఇంచెస్కి మార్కింగ్ చేసేసుకోవాలి. ఇలా 2 ఇంచెస్ 2 ఇంచెస్కి ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇక్కడికి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ ఇలా డ్రా చేసుకోవాలి. హాఫ్ ఇంచ్కి ఇలా రౌండ్గా ఈ లైన్ నుంచి ఈ లైన్కి ఇలా డ్రా చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రాని ఫస్ట్ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకోవాలి. ఈ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇలా ఓపెన్ చేసేసుకొని కట్ చేసేసుకోవాలి.
ఇలా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి హ్యాండ్స్కి ఇలా 2 లైన్స్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచెస్. 9 ఇంచెస్కి ఎక్స్ట్రా ఇంకో హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక లైన్ డ్రా చేసేసుకొని 3 ఇంచెస్కి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ నుంచి 1 ఇంచ్కి 1 ఇంచ్ దగ్గర నుంచి ఇలా డౌన్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి 8 ఇంచెస్. 8 ఇంచెస్ని ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకొని 2 ఇంచెస్కి ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇది ఇలా ఓపెన్ చేసేసుకొని ఇది వచ్చేసి ఇలా ఫ్రంట్ సైడు ఇక్కడికి కట్ వర్క్ ఇచ్చేసేసి ఈ బ్లూ కలర్ పైన ఇలా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ వచ్చేలాగా చూసుకొని కట్ చేసేసుకోవాలి. యాక్చువల్గా ఇలా కొంచెం వస్తే చాలు. ఇక్కడ వరకు ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఇదంతా ఎక్స్ట్రానే కదా. ఇలా ఇక్కడ వరకు కట్ వర్క్ వచ్చేలాగా చూసుకొని కట్ చేసేసుకున్నాము. జస్ట్ ఇలా ముందుకు వచ్చేస్తుంది. ఇక్కడ వరకు కట్ వర్క్ వచ్చేసింది. దీనికి can can sheet వేసేసి ఇలా మర్చేసుకోవడమే. ఇలా మర్చేసుకొని కుట్టేసుకోవడమే. ఇది ఇలా 4 4 ఎన్ని ఫోల్డింగ్స్ వస్తే అన్ని ఫోల్డింగ్స్ వేసేసుకొని ఇలా పెట్టేసేసుకోవాలి. దీని పొడవు వచ్చేసి 35 ఇంచెస్. 35 ఇంచెస్కి ఇలా పెట్టేసేసుకొని ఇక్కడికి ఇలా లైన్ డ్రా చేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాము. ఇది వచ్చేసి కింద పార్ట్ కటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది వచ్చేసి లైనింగ్ అటాచ్ చేసేసుకున్నాను, ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్. ఇలా దీనిపైకి అటాచ్ చేసుకోవడానికి ఇది ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఇది వచ్చేసి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకొని ఆల్రెడీ ఈ స్టిఫ్ని ఐరన్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ స్టిఫ్ని ఇలా అటాచ్ చేసేసుకుని స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఇలా ఏ షేప్లో కట్ చేసుకుంటామో ఆ షేప్లో ఇలా రివర్స్ చేసుకుంటూ కుట్టేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ ఈ కట్ వర్క్ని కుట్టేసేసుకోవాలి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ నాట్స్ ఉంటాయి కదా, ఇక్కడికి ఇలా కట్ పెట్టుకోవాలి. ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేకపోతే రివర్స్ తిరగదు. ఇలా కట్స్ పెట్టేసుకొని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకున్నాం కదా, ఇది వచ్చి ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్కి ఇలా వేసేసుకొని కుట్టేసుకోవాలి. ఇలా పెట్టేసేసుకొని ఇప్పుడు చూడండి ఎలా కుడతాను. ఇలా ఫస్ట్ ఇలా కుట్టేసేసుకోవాలి పై వైపు. ఇటు సైడ్ కూడా సెంటర్కి ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా కుట్టు కుట్టేసేసుకున్నాము. ఇది వచ్చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి ఇలా సింపుల్గా అటాచ్ చేసేసుకోవాలి. ఓన్లీ ప్లెయిన్ అటాచ్ చేసుకుంటున్నాను, ఇంకేమి కట్ వర్క్ అలాంటివి ఏమి ఇవ్వట్లేదు. ఇలా జస్ట్ ఇలా మడత పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. ఇటు సైడ్ కూడా కుట్టేసుకున్నాం కదా. ఇది వచ్చి నెక్ షీటు. ఇలా డబుల్ ఫోల్డింగ్ వేసేసుకుని ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుని ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ వచ్చేసి 4.5 తీసుకుంటున్నాను. 4.5 ఇంచ్కి ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్కి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. 2.5 ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకుని 1 ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇది వచ్చేసి రౌండ్ నెక్. ఫ్రంట్ సైడ్ వచ్చేసి ఇలా రౌండ్ నెక్ని ఇలా గీసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాం కదా, ఇలా ఓపెన్ చేసేసుకొని ఇలా యాజ్టీజ్గా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఇంకో మార్కింగ్ చేసేసుకొని 2.5 ఇంచ్కి ఒక లైన్ డ్రా చేసుకోవాలి. 6 ఇంచెస్కి ఇంకో లైన్ డ్రా చేసుకుంటున్నాను. ఎక్స్ట్రా ఇంకో 1 ఇంచ్కి ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. 2.5 ఇంచ్కి ఇంకో లైన్ డ్రా చేసుకుని 1 ఇంచ్ ఎక్స్ట్రాకి ఇంకో లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా 2 లైన్స్ డ్రా చేసుకున్నాం కదా. ఇలా ఈ రౌండ్ షేప్ని ఇలా గీసేసుకోవాలి. ఇది వచ్చేసరికి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకున్నాం కదా. ఇది వచ్చేసరికి ఇలా కట్ చేసేసుకోవాలి ఫ్రంట్ సైడ్ని, బ్యాక్ సైడ్ని. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలా కట్ చేసేసుకుంటున్నాను. ఈ టూ నెక్స్ని ఐరన్ చేసేసుకొని దానికి అటాచ్ చేసుకోవాలి. ఇది వచ్చేసి లైనింగ్కి అటాచ్ చేసేసుకున్నాం ఐరన్ చేసుకొని. ఇది వచ్చేసి ఫ్రంట్ నెక్. ఈ రెండు సమానంగా పెట్టేసేసుకొని సెంటర్కి ఒక టక్స్ పెట్టేసుకోవాలి. ఇక్కడికి ఒక టక్స్ పెట్టుకున్నాం కదా, ఆ టక్స్ సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని ఇలా సెంటర్కి కుట్టేసేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి ఇలా కట్ చేసేసుకొని టక్స్ పెట్టు రివర్స్ చేసేసుకోవాలి. ఇలా రివర్స్లో నెక్ని ఇలా రివర్స్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్. సేమ్ ఇది కూడా ఇలా సెంటర్ చేసేసుకొని ఇక్కడికి ఒక టక్స్ పెట్టేసుకోవాలి. టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా రివర్స్ చేసేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. ఇలా నెక్ని కట్ చేసేసుకొని ఇలా కట్స్ పెట్టేసుకొని రివర్స్ చేసేసుకోవాలి. నెక్ని ఇలా రివర్స్ చేసేసుకొని ఈ షోల్డర్స్ని ఇలా సమానంగా పెట్టేసేసుకొని ఇలా షోల్డర్ జాయిన్ చేసేసుకోవాలి. టూ సైడ్స్ ఇలానే కుట్టేసేసుకోవాలి. షోల్డర్స్ని ఇలా టక్స్ కుట్టేసేసుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకున్నాం కదా, హ్యాండ్స్ని ఇలా షోల్డర్ జాయింట్ దగ్గర ఈ టక్స్ పెట్టుకున్న సెంటర్కి ఇలా పెట్టేసేసుకొని ఇలా కుట్టేసేసుకోవాలి. ఈ కింద పార్ట్ వచ్చేసి ఫ్రంట్ బ్యాక్ చూసుకొని ఫ్రిల్స్ పెట్టుకొని అటాచ్ చేసేసుకోవాలి. ఇలా కింద పార్ట్ని చిన్న పెద్ద పెద్ద ఫ్రిల్స్ పెట్టుకుంటూ కుట్టేసుకోవాలి. సైడ్ కుట్టేసుకున్నాం కదా, ఇట్లా రివర్స్ చేసేసుకొని సైడ్కి రివర్స్ చేసేసుకొని ఈ లైనింగ్ కూడా అటాచ్ చేసేసుకోవాలి. ఇలా ఫ్రిల్స్ పెట్టుకుంటూ అటాచ్ చేసేసుకోవాలి.
ఇలా ఇలా కుట్టేసేసుకున్నాం కదా. ఈ హ్యాండ్ ఇలా క్లోజ్ చేసేసుకుని ఈ హ్యాండ్ లూజ్ వచ్చేసి 9 ఇంచెస్. 9 ఇంచెస్ని ఇలా టేప్తో ఆఫ్ చేసుకుని ఇక్కడికి ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ యాజ్ టీజ్గా ఇలా పెట్టేసేసుకొని స్టార్టింగ్లో రఫ్ చేసుకోవాలి. ఇలా ఎక్కడ దాకా అయితే లైన్ డ్రా చేసుకున్నామో అక్కడ వరకు కుట్టేసేసుకోవాలి. ఇలా రివర్స్ చేసేసుకొని డబుల్ స్టిచ్ చేసుకోవాలి. ఈ లైనింగ్స్ని ఇలా పై వైపుకి ఇలా తీసేసుకొని ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని ఈ కింద పార్ట్ని అటాచ్ చేసేసుకోవాలి. స్ట్రైట్గా కుట్టేసేసుకోవాలి. ఇలా స్టార్టింగ్లో రఫ్ చేసేసుకొని లైనింగ్ కూడా ఇలా కుట్టేసేసుకోవాలి. ఫైనల్ లుక్ వచ్చేసి ఇలా వచ్చేసింది.